ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతాడు అనుకోవడం పొరపాటు. శ్రీరామ అనే నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. అది ఎలాగంటే, రామ అంటే రాముడు పలుకుతాడు తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఆ హనుమంతుడే. శ్రీ అంటే లక్ష్మి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణాయ అనే నామంలో నుంచి రా అనే జీవాక్షరం తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమ శివాయ అనే నామంలో నుంచి మా అనే జీవాక్షరం తీసుకున్నారు. శివుడు హనుమంతుడి రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఆ అదృష్టం కావాలి అన్నారట. అప్పుడు శివుడు ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కనుక నిన్ను తీసుకెళ్లడం కుదరని పని అని చెప్పారట. అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించారట. మరి రామ అన్నప్పుడు హనుమ వస్తే పార్వతీ కూడా వచ్చింది కదా. రాముడు, హనుమంతుడు, లక్ష్మి, విష్ణువు, శివుడు, పార్వతి ఒక్క నామం పలికితే ఈ ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదించగలరు. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాము. మన ఈ మానవ జన్మ తరిద్దాము.